గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to manam TV. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చి 23వ తేదీన గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు 24 క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి 1 గ్రామ్ కోసం 6,682 రూపాయలు ఉందండి. నిన్న చూస్తే 6,693 రూపాయలు ఉంది. సో ప్రైస్ డిక్రీజ్ అయింది. 1 గ్రామ్ కోసం 11 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగింది. సో మనం నిన్న కూడా చెప్పుకున్నాం, మొన్నతో కంపేర్ చేసినప్పుడు నిన్న రేట్ కూడా చాలా వరకు తగ్గింది అని అయితే మనం చెప్పుకున్నాము. సో ఈ రోజు కూడా ప్రైస్ డిక్రీజ్ అయిందనమాట, అంటే ఏం పెరగలేదు. నిన్న కొంచెం తగ్గింది, ఈ రోజు ఇంకాస్త తగ్గడం జరిగింది. సో 1 గ్రామ్ కోసం 11 రూపీస్ తగ్గింది. అలాగే 8 గ్రామ్స్ చూసుకున్నట్లయితే ఈ రోజు 53,456 రూపాయలు ఉంది. నిన్న 53,544 రూపాయలు ఉంది. 8 గ్రాముల కోసం 88 రూపాయల వరకు అయితే ప్రైస్ డిక్రీజ్ అయిందనమాట. సో 10 గ్రామ్స్ ఒక తులం రేట్ వచ్చేసి 24 క్యారెట్స్ ప్యూర్ గోల్డ్ అనమాట. సో దాని రేట్ వచ్చేసి 66,820 రూపాయలు ఉంది. నిన్న 66,930 రూపాయలు ఉంది. ఒక తులం 24 క్యారెట్స్ కోసం 110 రూపాయల వరకు అయితే మనకి తగ్గడం జరిగింది. ప్యూర్ 10 తులాస్ బిస్కెట్ వచ్చేసి 6,68,200 రూపాయలు ఉంది ఈరోజు. నిన్న 6,69,300 రూపాయలు ఉంది. సో ఒక బిస్కెట్ కోసం ప్యూర్ గోల్డ్కి 1,100 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగింది అనమాట. మనం నిన్నటితో కంపేర్ చేస్తే 1,100 తగ్గింది. బట్ మొన్న కూడా చూసినట్లయితే మొన్న దాదాపు 4,000 అంటే 3 నుంచి 4,000 మధ్యలో తగ్గడం జరిగింది. అంటే గత 2 రోజుల నుంచి బంగారం ధరలు అయితే కాస్త తగ్గాయి అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే ఒకసారి 22 క్యారెట్స్ కూడా చూసుకుందాం. 22 క్యారెట్స్ రెగ్యులర్ ఆర్నమెంట్కి మనం యూజ్ చేసే గోల్డ్ ఇదే కాబట్టి సో ఎక్కువ మంది దీన్నే ఫాలో అవుతుంటారు. ఒకసారి ఆ రేట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. 22 క్యారెట్స్ 1 గ్రామ్ వచ్చేసి ఈరోజు 6,125 రూపాయలు ఉంది. నిన్న 6,135 రూపాయలు ఉంది. సో 1 గ్రామ్ కోసం ఆర్నమెంట్ గోల్డ్ వచ్చేసి 10 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగింది. అలాగే 8 గ్రామ్స్ చూస్తే ఈరోజు 49,000 ఉంది. నిన్న 49,080 రూపాయలు ఉంది. సో 8 గ్రాముల కోసం 80 రూపాయల వరకు అయితే ప్రైస్ డిక్రీజ్ అయిందనమాట. అలాగే ఒక తులం రెగ్యులర్గా మనం ఫాలో అయ్యే ఆర్నమెంట్లో 1 తులాన్ని ఎక్కువ ఫాలో అవుతుంటాం కాబట్టి సో ఈ రేట్ వచ్చేసి ఈ రోజు 61,250 రూపాయలు ఉంది. నిన్న 61,350 రూపాయలు ఉందన్నమాట. సో 10 గ్రాముల కోసం ఆర్నమెంట్ గోల్డ్ వచ్చేసి 100 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగింది. అలాగే 100 గ్రామ్స్ ఒక బిస్కెట్ ఆర్నమెంట్ గోల్డ్ ఒక బిస్కెట్ 10 తులాస్ బిస్కెట్ వచ్చి రేట్ చూసుకుంటే ఈ రోజు 6,12,500 రూపాయలు ఉంది. నిన్న 6,13,500 రూపాయలు ఉంది. సో ఆర్నమెంట్ గోల్డ్ బిస్కెట్కి వచ్చేసి 1000 రూపాయల వరకు అయితే ప్రైస్ డిక్రీజ్ అయిందనమాట. అలాగే ఒకసారి 18 క్యారెట్స్ చూసుకుందాం. 18 క్యారెట్స్ మనందరికీ తెలిసిందే, ఎక్కువగా స్టోన్ జ్యువెలరీలో, డైమండ్ జ్యువెలరీలో ఎక్కువగా వాడుతుంటారు. ఈ మధ్య కాలంలో ఈ ట్రెండ్ కూడా ఎక్కువగా అంటే లైట్ వెయిట్ జ్యువెలరీలో కూడా దీన్ని వాడతారు, గట్టిగా ఉంటుందని కాబట్టి ఈ మధ్య కాలంలో ఇది ట్రెండ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఆ రేట్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. 1 గ్రామ్ కోసం 18 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చేసి 5,011 రూపాయలు ఉంది ఈ రోజు అది. నిన్న చూస్తే 5,019 రూపాయలు ఉంది. సో 1 గ్రామ్ కోసం 8 రూపాయల వరకు అయితే ప్రైస్ డిక్రీజ్ అయిందనమాట.
అలాగే 8 గ్రామ్స్ చూసుకున్నట్లయితే ఈరోజు 40,088 రూపాయలు ఉంది. నిన్న 40,152 రూపాయలు ఉంది. సో 8 గ్రాముల కోసం 18 క్యారెట్స్ గోల్డ్ 64 రూపాయల వరకు అయితే తగ్గడం జరిగింది. అలాగే 10 గ్రాములు ఒక తులం రేట్ చూసుకున్నట్లయితే 50,110 రూపాయలు ఉందండి ఈరోజు. నిన్న 50,190 రూపాయలు ఉంది. సో 80 రూపాయల వరకు అయితే ఒక తులంకి 18 క్యారెట్స్ గోల్డ్లో తగ్గడం జరిగింది. అలాగే 100 గ్రామ్స్ చూసుకుంటే ఈరోజు 5,01,100 రూపాయలు ఉంది. నిన్న 5,01,900 రూపాయలు ఉంది. సో ఈ biscuit 18 carats biscuit rate కూడా 800 వరకు అయితే మనకు తగ్గడం జరిగింది. మనం గమనిస్తూనే ఉన్నాం, మార్చ్ వచ్చిన దగ్గర నుంచి దాదాపుగా గోల్డ్ రేట్స్ ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఎప్పుడో ఒకసారి తగ్గడము, మళ్ళీ వెంటనే పెరగడం, అంటే ఈక్వల్గానే వెళ్తున్నప్పటికీ ఫస్ట్ స్టార్టింగ్లో పెరిగింది, తర్వాత ఎప్పుడైనా తగ్గినా మళ్ళీ వెంటనే పెరగడంతో కొంచెం ఎక్కువగానే ఉన్నాయని మనం చెప్పుకున్నాం. సో సీజన్ కూడా ఉంది, డిమాండ్ కూడా ఉంది కాబట్టి పెరుగుతుంది అనుకున్నాం. అయితే ఈ 2 రోజుల నుంచి నిన్న చూస్తే మనం మొన్నటితో కంపేర్ చేస్తే నిన్న కూడా తగ్గింది, భారీగానే తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు కూడా తగ్గింది కాబట్టి గత 2 రోజుల నుంచి బంగారం రేట్లు అయితే కాస్త దిగి వచ్చినట్లుగా తెలుస్తుంది. సో గోల్డ్ కొనటానికి ఇది మనం అనువైన సమయం అని అయితే అనుకోవచ్చు. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you so much.